రాజా గారి పురస్కారాన్ని నాకు అందజేసినందుకు నిర్వాహకులకు, సెలక్షన్ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వస్తి.
యః పర్జన్యస్యాయతనం వేద ఆపో వై పర్జన్యస్యాయతనం య ఏవం వేద ఆయతనవాన్ భవతి.
ఓం సభాయ నమః. ఇది జీవితంలో మర్చిపోలేని సుసంఘటన. ఒక మహానుభావుడు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, కళాప్రపూర్ణ డాక్టర్ రావూరి భరద్వాజ గారి పురస్కారం అందుకోవటం అంటే జీవితంలో మర్చిపోలేని సంఘటన, అదృష్టం అని భావిస్తున్నాను. మనం ఎన్నో రాస్తుంటాం, ఎన్నో కథలు చేస్తుంటాం, పుస్తకాలు రాస్తాం, నావెల్ రాస్తాం, నాటకాలు రాసేవాళ్ళు రాస్తారు, అన్నీ చేస్తారు. కానీ అది కొంతమందికే ఇలాంటి మహా వ్యక్తి అవార్డు పొందుకోవడం అనేది అదృష్టం. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ అదృష్టం మనకు కలగదు. ఈ కమిటీ వారికి, ముఖ్యంగా రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన సత్యనారాయణ గారు, మీ అందరికీ, సభ అందరికీ, కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వస్తి.
ప్రభుత్వ ప్రధాన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ శ్రీరాము సత్యనారాయణ గారు శాల్వాతో ఘనంగా సత్కరిస్తున్నారు. అదేవిధంగా బత్తుల అప్పారావు గారు, శంకర్నాథ్ గారు, రవి గారు, రామ్మోహన్ గారు మరి పూలమాలతో అలంకరించి షీల్డ్ను బహుకరిస్తున్నారు. మేడం
చంద్రమావామాయతనం ఆయతనవాన్ భవతి యశ్చంద్రమస.
సభా సాహితీకర సంఘానికి నమస్సుమాంజలి. నా పేరు జేడి కుమార్ చేపూరి. నన్ను ఈ విశిష్ట పురస్కారానికి ఎంపిక చేసిన ఏపీ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు. అలాగే అధ్యక్షులు రాజశేఖర్ గారికి, సెక్రటరీ భవిరి రవి గారికి, భవిరి శంకర్నాథ్ గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అవార్డుకు నేను ఎంపిక అవుతానని అనుకోలేదు. నేను ఊరికే ఆ ప్రకటన చూసి అప్లై చేశాను. తర్వాత ఒకరోజు రాజశేఖర్ గారు ఫోన్ చేసి మీరు అవార్డుకు సెలెక్ట్ అయ్యారని అని చెప్తే నమ్మలేకపోయాను. నాకు మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఏపీ విశ్వ బ్రాహ్మణ సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ స్వస్తి, ధన్యవాదాలు.
శ్రీరాము శ్రీ సత్యనారాయణ గారి చేత శాలుతో సత్కరిస్తా ఉన్నారు. ఆ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా
వాయుర్వా అపామాయతనం యో వాయోరాయతనం వేద ఆపో వై వాయోరాయతనం య ఏవం వేద ఆయతనవాన్ భవతి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ విజయవాడతో నాకు ఎక్కువ అనుబంధం. చాలా కార్యక్రమాల్లో ఇక్కడ నేను పాల్గొన్నాను. రావూరి భరద్వాజ గారిని కూడా ఇదే విజయవాడలో ప్రపంచ తెలుగు మహాసభలప్పుడు మొట్టమొదటిసారిగా కలిశాను. వారితో తీసుకున్న ఫోటో ఇప్పటికీ నా దగ్గర ఆల్బంలో ఉంది. వారిని తరచుగా హైదరాబాద్లో చాలా కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయనతో కలిసిన సందర్భాలు, వారి ఇంటికి కూడా వెళ్ళిన సందర్భం చాలా ఉన్నాయి. ఆయన డాక్టర్ సి నారాయణ రెడ్డి దగ్గర కూర్చున్నప్పుడు ఒక మాట అనేవాడు, నాకు తిందామంటే పైసలు లేకుంటే చాలా ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఈ అవార్డు వచ్చిన తర్వాత పైసలు వస్తే తినడానికి అవకాశం లేకుండా పోయింది ఆరోగ్యపరంగా అని ఆయన వాపోతుంటే నిజంగా మనసున్నవాడు ఎవరైనా కానీ దుఃఖం పొంగుకొస్తుంది అట్లాంటి సందర్భం. ఆయన గురించి నిజంగా చాలా మాట్లాడాలని ఉంది కానీ సమయం లేదు కనుక ఒక గజల్లో ఒక మాట ఉంది, చీకటసలు లేకుంటే వెన్నెలకేం విలువుంది, చీకటసలు లేకుంటే వెన్నెలకేం విలువుంది, నిన్న ముగిసిపోయాక, నిన్న ముగిసిపోయాక నేటి విలువ తెలిసింది, హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది, గుండెనెంత మదిస్తే కన్నీటి విలువ తెలిసింది, హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది. ధన్యవాదాలు పేరు పేరున. ఆంధ్రప్రదేశ్ విశ్వ బ్రాహ్మణ సంఘం మమ్మల్ని ఎంపిక చేసినందుకు నిజంగా ఇదే వేరే ఏ సంస్థ అయినా వాళ్ళ వాళ్ళ కులాల వాళ్ళకి ఇస్తుంటది, కానీ ఇది విశ్వ బ్రాహ్మణ సంఘం. విశ్వ బ్రాహ్మణులు అంటే విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరు అందరూ మన వాళ్ళే అనుకునే వాళ్ళు విశ్వబ్రాహ్మణులు. అందుకే కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మీరు అవార్డులు సెలెక్ట్ చేయడం నిజంగా ఇంతవరకే మనం విన్నాం. విభవరి వారి విభవరి భవిరి రవి గారికి, అలాగే రాజశేఖరుడు కోసూరు అని ఇంటి ముందు ఉంది కానీ కోహినూరు అని అనిపిస్తుంది నాకు, వారిని అనిపించింది. వారి ఇరువురికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
బ్రహ్మాదేవానాం పదవి కవీనాం విప్రాణాం మృగాణాం స్వలోకానాం స్వసర్వాణాం సోమమిత్రమత్యేతిపన్నో యోషధయస్సగం సంభోషదయోషధయస్సం సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నమస్కారం అండి. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు నాకు రావూరి భరద్వాజ గారి యొక్క ఈ యొక్క సంస్మరణ సభలో ఈ కార్యక్రమం సందర్భంగా ఈ అవార్డు పొందడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నేను అదృష్టంగా భావిస్తున్నాను. పెద్దలు రాజశేఖర్ గారు హృదయ స్పందన తెలియజేయమన్నారు. సహజంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరిలో కూడాను నేను చాలా చిన్న వయసు ఉన్నటువంటి వాడిని. నేను విశ్వకర్మ వంశీయులకు చరిత్రపరంగా ప్రాధాన్యతనిచ్చేటువంటి అంశాలు, జాతిలో ఉండేటువంటి ఆనిముత్యాలను కేరళ అంటే వివిధ రాష్ట్రాలు, దక్షిణ భారతదేశం అయితేనేమి, ఉత్తర భారతదేశం, గుజరాత్, రాజస్థాన్, ఇట్లా ప్రతి ప్రాంతంలో స్వాతంత్ర సమరయోధంలో పాల్గొన్నటువంటి విశ్వబ్రాహ్మణులు ఎవరు, వృత్తుల్లో కుల వృత్తుల పరంగా ఉన్నటువంటి వారు ఎవరు, ఆధ్యాత్మిక మార్గంలో దైవాంశ సంభూతులుగా విరాజిల్లినటువంటి సిద్ధ పురుషులు ఎవరు, ఇటువంటి వారి యొక్క జీవిత చరిత్రలన్నింటినీ కూడాను అవకాశం ఉన్నంత మేరకు నాకు వృత్తిరీత్యా ఉద్యోగంలో నేను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో సచివాలయ ఉద్యోగిగా పనిచేస్తున్నాను. చేస్తూనే వాటికి సంబంధించినటువంటి విషయాలను గ్రూపుల్లో చాలా మందికి తెలియజేశాను. ఫేస్బుక్ ద్వారా అయితేనేమి, ఇలా అయితేనేమి, ఈ యొక్క అంశాలన్నింటినీ కూడాను క్రోడీకరించి ఒక చిన్న పుస్తకంగా పీడిఎఫ్గా చేసి క్రోసూరు రాజశేఖర్ గారికి మెయిల్ ద్వారా పంపిన తర్వాత వారు ఒకరోజు ఇలా ఫోన్ చేసి మీ యొక్క రచనకు, మీరు సేకరణ చేసి రచన చేసినటువంటి రచనకు అవార్డు వచ్చిందండి అని చెప్పి చాలా సంతోషంగా నాకు ఆ విషయాన్ని తెలియజేశారు. ఇదే వేదికలో ఇప్పుడు ఎవరైతే వేద మంత్రాలు చదువుతున్నారో వారి బ్రాహ్మణత్వ నిర్వహణలోనే మా వివాహం జరిగింది. ఈ పక్కన ఉన్నటువంటి అమ్మాయి మా ధర్మపత్ని మమత, మేమిద్దరం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే జాబ్ చేస్తున్నామండి. మా అమ్మగారు వారందరూ కూడా ఇక్కడ చేశారు. అయితే ఈ చరిత్ర పరంగా నేను రాసినటువంటి అంశాలు ఎక్కువగా నేను చెప్పదలుచుకోలేదు, కానీ అవన్నీ పుస్తక రూపంలో పొందుపరిచాను. కానీ ఒకటి రెండు చెప్తాను. మీ అందరికీ తెలుసు, పళనిలో ఉండేటువంటి సిద్ధ భోగ నవపాషాణ విగ్రహం. ఆ నవపాషాణ విగ్రహాన్ని తయారు చేసినటువంటి విశ్వకర్మ వంశీయ శిల్పి సిద్ధ భోగాచార్యుల వారు. అంటే 9 రకాలైనటువంటి విషపు పదార్థాలతోటి, రాళ్ళల్లో ఉండే విషపు పదార్థాలతోటి తయారు చేశారు. దాన్ని యాజ్ it is గా మళ్ళీ డూప్లికేట్ తయారు చేయాలని విదేశస్తులు ఎందరో ప్రయత్నం చేసినా కూడా చేయలేకపోయారు. అలాగే కేరళలో శబరిమల అయ్యప్ప స్వామి విగ్రహం, ఆ అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర విగ్రహాన్ని తయారు చేసినటువంటి శిల్పి కుటుంబీకులు ఎవరు, వాళ్ళ వారసులు ఎవరైనా ఈ రోజుల్లో ఉన్నారా, ఆ రోజుల్లో ఎంత కష్టపడ్డారు అనేటువంటి వాళ్ళ కుటుంబీకులతో నేను మాట్లాడి ఆ విషయాలు సేకరించి దాని ఆధారభూతంగా ఉన్నటువంటి విషయాలు కూడా సేకరించాను. అలాగే కేరళలో మనందరం అనంత పద్మనాభ స్వామి దేవాలయం నేలమాళిగలో నిధులు అనుకుంటాం. ఆ అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని నిర్మించిన శిల్పి ఎవరు, ఆయన వారసులు ఎవరైనా ఉన్నారు, ఇట్లాంటి విషయాలు నేను. అలాగే పండరీపురం పాండురంగ విఠలుడు గురించి మనం చదువుకుంటుంటాం, సినిమాల్లో కూడా వచ్చింది. ఆ విగ్రహాన్ని తయారు చేసినటువంటి శిల్పులు ఎవరైనా ఈనాటికి ఉన్నారా, వాళ్ళ వారసులు ఎవరైనా 10వ తరము 7వ తరము అని వాళ్ళ విషయాలు, ఇటువంటివి నేను సేకరణ చేసి పుస్తకంగా పొందుపరిచానండి. ఆ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకొని, ఆ వాటన్నిటిని కూడా తెలుసుకొని జాతి యొక్క పునర్వైభవానికి మీరందరూ, నేను ఎలాగైతే అలా ఉన్నానో మీ మీ రంగాల్లో కూడా మీరు అలా జాతి యొక్క వైభవాన్ని తద్వారా భారత జాతికి మనం ఆ పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాలనేటువంటి సత్సంకల్పాన్ని మీరందరూ కూడా రావూరి భరద్వాజ గారి యొక్క స్ఫూర్తితోటి మనం అందరం ముందుకు సాగుదామని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వరదాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధో బ్రహ్మేంద్ర గంగాధర వాంగ్రైకకుటుంబనేంద్ర హృదయాబ్దే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా సర్వదా పరాంకుశోపాది ముద్రాం కరైక హస్తేం కమలాసనస్థాం బాలార్కకోటిప్రభాం త్రినేత్రాం భజేహం వాం జగదీశ్వరీం తాం.
అందరికీ నమస్కారములు. వేదికను అలంకరించిన పెద్దలకు, విచ్చేసిన ఆహూతులు అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. నేను ఒక ప్రభుత్వ పాఠశాలలో చాలా సుదీర్ఘమైన సర్వీస్ చేశాను. 38 ఏళ్ళు. నా 19వ సంవత్సరంలో జాయిన్ అయ్యాను. తర్వాత 58 ఏళ్ల వరకు చేశాను. అయితే ఇక్కడ ఈరోజు మన రావూరి భరద్వాజ గారి గురించి మేము పాఠశాలలో ఎన్నోసార్లు చెప్పాము. పిల్లలకు మేము ప్రత్యక్షంగా ఈరోజు చేసేవాళ్ళం. మంచి ఫంక్షన్ చేసి ఆయన ఒక టీచర్ ద్వారా తన చదువు మానేశారు అని తెలుసుకొని మేము ఎట్లా అంటే అందరు నాకు అదృష్టం వశాత్తు నాకు మంచి టీచర్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా ఒక్క పిల్లవాడిని కూడా చదవకుండా ఉండకుండా, ఎవరిని తిట్టకుండా, కొట్టకుండా నేను నా సర్వీస్ను పూర్తి చేశాను. అది చాలా గర్వంగా చెప్పుకుంటాను. ప్రభుత్వం వారు అందుకు నాకు 7 సార్లు బెస్ట్ టీచర్గా అవార్డు నాకు ఇచ్చారు. రాష్ట్ర స్థాయి అవార్డు కూడా ఇచ్చారు. నిజంగా చెప్పాలంటే మన రావూరి భరద్వాజ సారే నాకు స్ఫూర్తి. ఆయన 8వ తరగతి అంటే చాలా బాధాకరము. అందుకని ఇప్పటి నుంచి కూడా మన ఉపాధ్యాయులు ఎవరైనా ఉంటే ఇక్కడ పిల్లల పట్ల చాలా బాగా మంచిగా ఉండి ప్రేమతో వాళ్ళకు నేర్పించి మధ్యలో చదువు మానేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. ఇది సందర్భమో కాదో నాకు తెలియదు, కానీ ఈరోజు నాకు ఇది చెప్పాలి అనిపించింది. ఆయన యొక్క స్ఫూర్తి మా అందరికీ ఉంది. ఈరోజు రాజశేఖర్ సార్ ఫోన్ చేసినప్పుడు నేను ఇంకా అప్పటి నుంచి ఆకాశంలోనే ఉన్నాను, కిందికి దిగలేదు, ఇంకా ఇప్పుడిప్పుడే దిగుతున్నాను. చాలా సంతోషంగా ఉంది సార్. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. ఇంతకంటే ఏమీ చెప్పలేను. చాలా సంతోషంగా ఉంది సార్. అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, నమస్కారములు. నాకంటే పెద్దవాళ్ళకి నమస్కారములు, నాకంటే చిన్న వాళ్ళకి ఆశీస్సులు. Thank you sir, many many thanks.
విషయం ఏంటంటే ఒక బహుజన రచయితల కృష్ణా జిల్లా సంఘం అధ్యక్షుడు శ్రీ దివ్యల నరసయ్య గారు ఈ రోజున ఏపీ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా మా చేత గౌరవించబడుతున్నటువంటి శ్రీ దివ్యల నరసయ్య గారికి నిజంగా హృదయపూర్వక అభినందనల్ని, శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఏపీ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం.
అసో వైరవన్నవాయతనం యో వశ్యతపదాయతనం వేద ఆపో వై అపుష్యతపదాయతనం.
హృదయ స్పందన యాక్చువల్గా అయితే స్పందించడానికి ఈ హృదయం స్పందించేటప్పుడు మాటలు రావు మరి, అందుకోసం ఈ హృదయ స్పందన చెప్పలేకపోతున్నాను. అది కవిత్వ రూపంలో వస్తూ ఉంది. మరి ఇంత యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది. అయినా కానీ మరి ఇక్కడ రాజశేఖర్ గారు, మరి భవిని గారు, అదేవిధంగా ఏపీ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం వారు మరి ముందుకొచ్చి కనుమరుగైపోతున్నటువంటి, ఇంకా రాబోయే కాలానికి రావూరి భరద్వాజ గారు అంటే ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నటువంటి కాలంలో మరి వీరు రావూరి భరద్వాజ గారి యొక్క ఆయన పేరు మీద స్మారక పురస్కారాలు అందజేస్తూ ఆయన ఇంకా ఈ మన భూమి మీద ఇంకా సజీవంగా ఉంచడానికి ప్రయత్నం చేసినటువంటి మరి విశ్వ బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షులు, మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి వారు, మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు రామచంద్ర గారు అందరూ కూడా మరి నన్ను ఈ కార్యక్రమానికి అంటే ఈ పురస్కారానికి మరి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ పేపర్లో ప్రకటన వచ్చిన తర్వాత నేను కూడా కామన్గానే మరి అప్లై చేయడం జరిగింది. మరి అంతకు ముందుగా మా మిత్రులు మరి నాతో పాటు స్టేట్ రిసోర్స్ పర్సన్గా, ఇంగ్లీష్ రిసోర్స్ పర్సన్గా చేసినటువంటి మరి రాజశేఖర్ గారు, అదేవిధంగా పిఆర్టీయు స్టేట్ అకాడమిక్ సెల్ కన్వీనర్గా చేసినటువంటి మా మిత్రులు రాజశేఖర్ మరి ఈ సేవా సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారన్న సంగతి ఇప్పుడు ఇంతకుముందే తెలియడం నాకు చాలా సంతోషం వేసింది. మరి దాంతో నాకు ఇంతటి రావూరి భరద్వాజ గారి పేరు మీద ఇచ్చినటువంటి పురస్కారాన్ని అందజేసినటువంటి అందరూ కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వృత్తిని నమ్ముకుంటూ వృత్తి పని చేస్తూ సాహితీ రంగంలో ఇంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న జవ్వా ప్రకాష్ గారు స్వర్ణకారులు. ఆయన స్వర్ణకార వృత్తిని చేస్తూ మరి సాహిత్యాన్ని కొనసాగిస్తూ మరి ఇంత మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం, ఈ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ సన్మానాన్ని అందుకోవడం మా భాగ్యంగా భావిస్తున్నాం.
రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మయో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ
ప్రకాష్ గారి ప్రతిస్పందన.
అందరికీ నమస్కారం అండి. ఏదైనా ఆంధ్రప్రదేశ్ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం వారు ఇలాగా ఉగాది పురస్కారాలు ప్రభుత్వం నుంచి తీసుకున్న సందర్భంగా మమ్మల్ని గుర్తించినందుకు వారికి ప్రత్యేకంగా కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఒక కళాకారుడై ఉండి మన రవి గారు సాటి కళాకారులను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశం ఉండడం మంచి హృదయం అది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కోసూరి రాజశేఖర్ గారికి, అలాగే మా సాహితీ మిత్రులు, అలాగే ఫేస్బుక్ స్నేహితులైన శంకర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. మరి ఈ పురస్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మీ
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః.
ఈ మహనీయులు రావూరి భరద్వాజ గారిని స్మరించుకుంటూ ఈ వేదిక మీద మరోసారి ఈ పురస్కారం అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. కోసూరి రాజశేఖర్ గారికి, ప్రొఫెసర్ గారికి ధన్యవాదాలు.
Thank you sir. వారికి ప్రత్యేకంగా మా చిరు అభిమానాన్ని చాటుకోవడం మాత్రమే కేవలం తదుపరి
విశ్వకర్మాదిశాం ప్రజాపతిరుద్రో అగ్నిర్వరుణాం ఓం యైమా విశ్వాభువనాని హోతారుదామ సాశిషాద్రవిణ పరమక్షతో వరమావివేశ విశ్వకర్మా మనసాయ దిహాయ ధాతా విధాతా పరమోదసంద్రక తేషా విశ్వాని సమిషామదంతే యత్ర సప్తర్షేన్మరయేకమాహుః.
సాతాని శేషగిరిరావు గారు మన పెద్దలు శ్రీరామ సత్యనారాయణ గారిని సత్కరించుకుంటామని శేషగిరిరావు గారు బీసీ అసోసియేషన్ నాయకులు సత్కరిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నారు.
యదరాగం భవతి యదాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కమిటీ వారి చేత చిరు సత్కారం. తదుపరి అదేవిధంగా భవరి శంకర్నాథ్ గారిని సత్కరించవలసిందిగా పెద్దల్ని కోరుతా ఉన్నాం. షాల్ చేయండి, షాల్ షాల్ శంకర్ గారు, రవి గారు. ఈ కార్య
చేస్తున్నాను. మచిలీపట్నం
ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. అలాగే.
వచ్చినటువంటి వాళ్ళ దాగోజు రామ్మోహన్ రావు గారు, మైన్స్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు, వారే 10,000 రూపాయల పురస్కారం ఆ కళాకారులకు 1,000 రూపాయలు ఇరువురికి కూడా ఇచ్చి ఈరోజు జయప్రదం చేశారు. వారికి మనపూర్వకంగా తర్వాత ఆయన టీచర్ వారిని సత్కరిస్తున్నాం. అంగీకరించినందుకు వారికి ధన్యవాదాలు. విజయవంతం కావడంతో ఆనందంగా కొన్ని కొన్ని మర్చిపోతున్నాం.